అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే నెల పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ రోజు నుంచి డబ్బులు అయితే వేస్తున్నారు. అంటే అకౌంట్లోకి డబ్బులు వేస్తామన్నారు కాబట్టి పెన్షన్ డబ్బులు ఇది కొద్దిగా కష్టమైన అంశమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అకౌంట్లో డబ్బులు వేస్తుంది, తర్వాత మనం బ్యాంకుకో పోస్ట్ ఆఫీస్కో వెళ్ళి డబ్బులు అయితే తెచ్చుకోవాలి. ఇక మీకు తెలియదు కదా ఏ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు, పెన్షన్ డబ్బు ఏ అకౌంట్లో పడుతుంది ఏంటి అనేది. ఇక మీరే మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకునే విధంగా నేను అప్డేట్ అయితే తీసుకొచ్చాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ మే నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మొదటగా మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. కాబట్టి చివరి వరకు చూసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేసేయండి. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, లైక్ లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి తెలుస్తుంది. అలాగే మీరు తప్పకుండా వీడియోను బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ అంటే మనకు పెన్షన్లు అయితే ఇస్తున్నారు ప్రతి నెల కూడా. మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, మనకు వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇది మామూలుగా జరిగే విషయం. ఇక గత రెండు నెలల నుంచి కూడా మనకు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనకు మే నెల మార్చి నెల పెన్షన్లు, ఏప్రిల్ నెల పెన్షన్లు, ఏప్రిల్ మే నెల పెన్షన్లు మనకు కొద్దిగా ఇబ్బంది అయితే ఎదుర్కొన్నారు. ఇక గత ఏప్రిల్ నెలలో చూసుకుంటే మనకు లబ్ధిదారులందరూ కూడా గ్రామ లేదా వార్డు సచివాలయాల వద్దకు ఆధార్ కార్డు అనేది తీసుకెళ్లి వారు పెన్షన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక గత నెలలో ఆ విధంగా అయితే ఉంది. ఇక ఈ నెలలో చూసుకుంటే మనకు నిన్నటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక నిన్నటి రోజున ఎవరైతే వికలాంగులు ఉన్నారో, వికలాంగులు పూర్తిగా నడవలేని వారు, మంచానికి పరిమితమైన వారు, ఒక లిస్ట్ అనేది వచ్చింది. ఆ లిస్ట్లో ఉన్న వారందరికీ కూడా మనకు నేరుగా పంచాయతీ సెక్రటరీలు కానీ వెల్ఫేర్ సెక్రటరీలు కానీ వీళ్ళు ఎవరో ఒకరు వచ్చి మీ ఇంటికే వచ్చి మనకు మీ దగ్గర వేలిముద్ర అనేది వేయించుకుని డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక నిన్న నిన్నటి నుంచి ఇదైతే నడుస్తూ ఉంది. ఇక ఐదో తారీఖు వరకు ఇస్తారనమాట. ఇంటికే వచ్చి ఎవరైనా మిస్ అయి ఉంటే కూడా మనకు ఐదో తారీఖు వరకు కూడా ఈ తతంగం అంతా ఉంటుంది. మనకు డబ్బులు అయితే పెన్షన్ డబ్బులు అయితే ఐదో తారీఖు వరకు కూడా మూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు ఇక పూర్తిగా మిగిలిన వారికి ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వితంతువులు ఉన్నారో వారికి అంటే బాగా నడవగలిగి ఆధార్ బ్యాంక్ అకౌంట్ ఉండి మీకు బ్యాంక్ అకౌంట్ కనుక్కుంటే అటువంటి వారందరికీ కూడా అకౌంట్లో వేస్తామని చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు నిన్నటి రోజున బ్యాంకు సెలవు కాబట్టి మనకు నిన్న సాయంత్రం నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి పెన్షన్ డబ్బులు. ఇక నిన్న సాయంత్రం నుంచి ఎవరికైతే ఆధార్ లింక్ అయ్యిండే అకౌంట్ నెంబర్ ఉంటుందో అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ వారికి నేరుగా డబ్బులు అయితే పెన్షన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు నేరుగా బ్యాంకుకి కానీ పోస్ట్ ఆఫీస్కి కానీ ఈ రోజు నుంచి ఈరోజు పది గంటల నుంచి బ్యాంకులు అనేటివి మొదలవుతాయి, పోస్ట్ ఆఫీసులు ఏడున్నర నుంచి మొదలవుతాయి. కాబట్టి మీరు నేరుగా మీకు పోస్ట్ ఆఫీసు లేదా బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీరు బ్యాంకుకి వెళ్ళి మీ పెన్షన్ డబ్బులు అయితే తెచ్చుకోవచ్చు అనమాట. ఈ రోజు నుంచి మనకు ఐదో తారీఖు వరకు అయితే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. మీకు ఐదో తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటే మీ యొక్క పెన్షన్ అనేది మీ యొక్క బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మీరు నేరుగా వెళ్ళి ఈ పెన్షన్ డబ్బు అయితే తెచ్చుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు చాలామందికి తెలీదు, అంటే గతంలో ఎప్పుడు డబ్బులు పడలేదు కాబట్టి పెన్షన్ డబ్బులు అకౌంట్లో పడలేదు కాబట్టి ఏ అకౌంట్లో పడుతుంది ఏంటనేది మీకు తెలియదు అనమాట. కాబట్టి దాదాపుగా నేను చెప్తున్నాను, కావాలంటే మీరు రాసి పెట్టుకోండి. ఎవరైతే మనకు ఈ ఉపాధి హామీలు ఉపాధి హామీ పనిచేస్తున్నారు కదా, వారు కొంతమంది పనులకు వెళ్తూ ఉంటారు, కొంతమంది పనులకు వెళ్ళరు. మ్యాక్సిమము ఆ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే మీకు ఆల్రెడీ ఉపాధి హామీ బిల్లులు పడుతూ ఉంటాయి, కరువు పని బిల్లులు, ఆ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి పెన్షన్ డబ్బులు కూడా. ఒకవేళ ఎవరైనా అలా పోకుండా ఉంటే మీకు ఏదైనా ఆధారు బ్యాంక్ అకౌంట్ ఏదైతే లింక్ అయిందో మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కానీ పోస్ట్ ఆఫీస్కి కానీ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో ఆధార్ కార్డు ఫ్యాన్ ఫోన్ నెంబరు ఈ అకౌంట్లోకి అయితే పెన్షన్ డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి, డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీకు ఈ లిస్ట్లో పేరు అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనేది చూస్తే మీకు లేదా అంటే మీరు ఫోన్లో మనకు ఇంకా ఆప్షన్ అయితే రాలేదు ఈ ఫోన్లో చెక్ చేసుకోవడానికి. మీరు నేరుగా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మనకు ఈ రోజేనండి, మీరు కంగారు పడద్దు, ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు కూడా మీకు డబ్బులు రాకపోతే నేరుగా మీరు మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు ఏ బ్యాంకులో డబ్బులు పడింది పెన్షన్ డబ్బు, లేకపోతే ఏ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో డబ్బులు పడింది అనేది లిస్ట్ అయితే వారి దగ్గర ఉంది. మనకు ఆల్రెడీ ఈరోజు అయితే లిస్ట్ వచ్చేసింది వాళ్ళకు. అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారు ఉంటారు, ఆయన దగ్గరికి మీరు వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు పలానా బ్యాంకులో ఈ పెన్షన్ డబ్బు పడిందమ్మా, ఆ బ్యాంక్ కాడికి వెళ్ళి మీరు డబ్బులు అయితే తీసుకోండి అని కూడా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ ఆప్షన్ ఇచ్చేసారు, అంటే లాగిన్లో ఇచ్చారు. ఇంకా మనం చెక్ చేసుకోవడానికి మీ ఫోన్లోని మీరు చెక్ చేసుకోవడానికి ఇంకా ఆప్షన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి ఈ లాగిన్ ఓపెన్ చేసి మీకు చూపించాలంటే ఇది కొద్దిగా ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి మనం ఆ లాగిన్స్ అవి కూడా ఇక్కడ ఓపెన్ చేయకూడదు. కాబట్టి మీకు నేను చెప్తూ ఉన్నాను అనమాట. లిస్ట్ అయితే వచ్చింది, మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు కూడా మీకు డబ్బులు అనేది జమ కాకపోతే పెన్షన్ డబ్బులు ఏ అకౌంట్లో పడింది, అసలు డబ్బులే పడలేదు అంటే మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా ఏ బ్యాంక్ అకౌంట్లో ఈ పెన్షన్ డబ్బు జమ అయిందో మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ మే నెల పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక వచ్చే నెల జూన్ నెల పెన్షన్లు కూడా ఇదే పరిస్థితి అయితే ఉంటుంది. జూన్ నాలుగో తారీఖు వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది కాబట్టి ఎన్నికల కోడ్ ఉండడం వల్ల మీకు జూన్ నెల పెన్షన్లు కూడా ఇదే విధంగా జమ అవుతాయి. మీరు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో నుంచి మీరు పెన్షన్ అనేది జమ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెలలో ఎవరికైతే మనకి ఈ నెల ఈ ఐదో తారీఖు వరకు ఇస్తారండి, వికలాంగులు కానీ, నడవలేని వారు కానీ, మంచానికి పరిమితమైన వారు, ఈ డయాలసిస్ పేషెంట్లు ఇలాంటి వారందరికీ కూడా నేరుగా ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. మీకు కూడా ఐదో తారీఖు వరకు ఇస్తారు. ఎవరు కంగారు పడకుండా పెన్షన్ అయితే తీసుకోండి. ఇక ఈ నెలలో ఎవరికైతే చేతికి ఇచ్చారో వచ్చే నెలలో జూన్ నెలలో కూడా వారికి చేతికి ఇవ్వడం జరుగుతుంది. ఇక మే మనకు ఎవరైతే మిగిలిన వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా అకౌంట్లోకి పడుతుంది. ఈ నెలలో ఎవరికి డబ్బులు అకౌంట్లో పడతాయో పెన్షన్ డబ్బులు వారికి అకౌంట్లో పడుతుంది వచ్చే నెలలో కూడా. ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఐదో తారీఖు వరకు మాత్రమే పెన్షన్ ఇస్తారు. ఇక గతంలో మీకు ఏప్రిల్ నెల పెన్షన్ జమ కాకుండా ఉంటే కూడా మనకు ఏప్రిల్ నెల పెన్షన్లు కూడా జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. డబ్బులు అయితే పడ్డాయి. నిన్న సాయంత్రం నుంచి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఈ రోజు నుంచి ఈ నెలలో ఎప్పుడైనా వెళ్ళి మీరు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు అయితే పెన్షన్ డబ్బు అయితే తెచ్చుకోవచ్చు. ఇది వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది ఉట్టిగానే చూస్తున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. నేను ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.